ఇంట్లో పూజ చేసుకొని ఆ తర్వాత నాగులరాయల దగ్గరికి అయితే వెళ్ళాలండి పూజ చేయడానికి. అందుకోసం అని చెప్పేసి తట్టా బుట్ట మొత్తం సర్దుకొని అయితే రెడీగా ఉన్నాను. దేవుడే ఒక్కోసారి మనుషుల రూపంలో వస్తాడంటే ఏంటో అనుకున్నానండి, కానీ నా విషయంలో అది నిజమైంది. ఏంటంటే నేను ఇక్కడ అంటే ఇంటి దగ్గర చేసేటప్పుడు ట్రైపాడ్ పెట్టి కవర్ చేసుకున్నాను, కానీ గుడి దగ్గరకు వెళితే అక్కడ వీడియో తీయడానికి ఎవరు ఉండరని చెప్పేసి
ఉంటూ ఉన్నానన్నమాట. ఇంకా అంతలోనే ఇంకా నేను వెళ్ళేది చూసేసి ఇంకా మా మిథున అయితే వచ్చిందండి నాతో పాటే, అక్క నేను కూడా వస్తానని చెప్పేసి. ఇంకా నాకు అప్పుడు కొంచెం నెమ్మితైందనమాట, ఇంకా మిథున వస్తుంది వీడియో అయితే తీస్తుందిలే అని చెప్పేసి. ఇంకా వీడియోలంతా ఆ అమ్మాయి తీసిందండి గుడి దగ్గర ఉన్నంత వరకు. నేనైతే ఫస్ట్ నాగలరాయల దగ్గర అయితే చేసేసాను. గంగమ్మ గుడి పక్కనే చిన్న గుడి ఉంటుందండి, ఇంకా అక్కడ కూడా పూజ చేసేసాను. ఇంకా మెయిన్ గా గంగమ్మ గుడి అనమాట. ఈ ఉగాది పండగ చేస్తారు కదా, అదంతా ఇక్కడే చేస్తారండి. ఇంక ఇక్కడ కూడా నేను పూజ చేసేస్తున్నాను.
నేను ఒక సైడ్ అక్కడ పూజ చేసుకుంటుంటే ఇంకో సైడ్ అయితే పిల్లలంతా డాన్స్ వేసి వీడియోలు అయితే తీసుకున్నారండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ఒక చిన్న లైక్ వేసి మన ఛానల్ని ఖచ్చితంగా సబ్స్క్రైబ్.